ప్రైస్ ది లార్డ్. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. ఈ నూతన సంవత్సరంలో మొదటి శుక్రవారంన మన ప్రార్థనలు ఆయన సమ్ముఖమున మొరపెట్టుటకు స్వస్థతలు, వరములను, భాగ్యములను, కృపా కటాక్షములను, విజయములను, గర్భఫలములను, ఇంకా ఏమైతే అవసరమో అవన్నీ సంపూర్ణంగా పొందుటకు ఎంతో గొప్ప సమయం. కావున తప్పక ప్రార్థించండి, పాల్గొనండి. ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి రెండవ తేదీ మొదటి శుక్రవారం స్వస్థత ఉపవాస ప్రార్థనల కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దానం
మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనం. అందుకు ఆయన చెయ్యి చాపి వాని ముట్టి నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి ఆయెను. ఆమెన్.
ప్రియమైన దేవుని జనాంగమా, నిన్న నూతన సంవత్సరంలో ప్రవేశించిన మనకు ఈ మొదటి శుక్రవారం గొప్ప సదవకాశం. ఎందుచేతనంటే మనం ఎన్నో ఆశలు, ఆకాంక్షలు, అభిలాషలు, కోరికలు ఉంటాయి. అవన్నీ సంపూర్ణంగా దేవుని సన్నిధిలో మొరపెట్టుకుని సఫలం చేసుకునేందుకు శుక్రవారం ఉపవాస స్వస్థత ప్రార్థనలు ఎంతో అనుకూలముగా ఉంటాయి. అవన్నీ సాధించుకోవాలన్నా, పొందుకోవాలన్నా, అనుభవించాలన్నా పరిశుద్ధాత్మ శక్తి ఎంతో అవసరము. కావున ఆత్మ పొందుటకు ఇది దైవ అనుకూలత సమయము. అందుచే దేవుని సన్నిధి తోడుగా నడవాలని యేసుక్రీస్తు నామమున ప్రియులందరినీ కోరుచున్నాము. ఆమెన్. ప్రార్థన. నాకు ఇష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని స్వస్థత వాక్య వాగ్దానం ఇచ్చిన రక్షక నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నూతన సంవత్సరంన ప్రవేశించిన మా అందరికీ నీ కృపా వర్షము కుమ్మరించి ఈ మూడు వందల అరవై ఐదు రోజులు నీ సన్నిధిని తోడుగా ఈ లోకంలో వెళ్ళే మాకు కావలసిన వల్ల నీ నుండి పొందగల ప్రార్థనా సమయంను బైబిల్ పఠనం చేయగల దైవస్థితిలో మమ్మల్ని నడిపించుము. నూతన సంవత్సరపు వాక్య వాగ్దానములను ఎంతో ఆతృతతో ఆసక్తిగా పట్టుకున్న మేము అందుకున్న వాటిని నెరవేర్చుకొనగల శక్తిని పొందుకోగల భాగ్యములతో విశ్వాసంలో పయనింపచేయుము. ఈ మొదటి శుక్రవారం నుండి ఈ సంవత్సరము చివరి శుక్రవారం వరకు ఉపవాస ప్రార్థనలో పాల్గొంటూ నీ సమ్ముఖమున మాకు కావలసినవి పొందగల కృప గడియలను అనుగ్రహించుము. అట్టి ప్రార్థనల ద్వారా మాకు కావలసినవి పొందగల ధన్యతలతో నింపమని వేడుకుంటున్నాం.
మా శిరస్సు నుండి అరికాలు వరకు ఉన్న వ్యాధులన్నీ నీ రక్తంచే వేగిరమే స్వస్థపడుదును అనే విశ్వాసం కలిగి సంపూర్ణ ఆరోగ్యం పొందగల శక్తిని దయచేయుము. తల మొదలు తల వెంట్రుకల రాలుట, తలకు సంబంధించిన వ్యాధులు, కళ్ళకు సంబంధించిన వ్యాధులు స్వస్థపరచుము. ముక్కుకు సంబంధించిన వ్యాధులను న్యాయం చేయము. చెవులకు సంబంధించిన వ్యాధులు, పళ్ళకు సంబంధించిన, ముఖమునకు సంబంధించిన, నోరుకు సంబంధించిన, గొంతుకు సంబంధించిన రోగములను బాగు చేయుము. మెడకు సంబంధించిన వ్యాధులను, భుజములకు సంబంధించిన వ్యాధులను, ఎముకలకు సంబంధించిన వ్యాధులను, కండరాలకు సంబంధించిన బలహీనతలను తొలగించి స్వస్థపరచుము.
గుండెకు సంబంధించిన వ్యాధులు, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు, కాలేయంకు సంబంధించిన వ్యాధులు, కిడ్నీలకు సంబంధించిన వ్యాధులు, ప్రేగులకు సంబంధించిన వ్యాధుల నుండి విడుదల దయచేయుము. గర్భాశయ దోషాలు, వాటికి సంబంధించిన ప్రతి విధమైన వ్యాధులను న్యాయం చేసి సాక్షులుగా నిలుపుము. గర్భఫలములను త్వరితగతిన అనుగ్రహించమని వేడుకుంటున్నాము. వెన్ను నొప్పులు, నడుము నొప్పులు, రక్తహీనత, బీపీ, షుగర్లు, హెచ్చు తగ్గులు, వివిధ రకములైన జ్వరాలు గుణపరచుము. ఇలా ఎన్నో వ్యాధులు నీవు ఇచ్చిన అవయవాలను పీడించుచుండగా వాటిని యేసు నీ రక్తంతో పారద్రోలి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి అద్భుతమైన కార్యములతో స్వస్థపరచుము. మరణకరమైన ఆపదల నుండి విపత్తులను తప్పించి దీర్ఘాయుషు రాకడ ధన్యత అనుగ్రహించి ఆనంద తైలంతో అభిషేకించుము. పిల్లలకు జ్ఞానం లేకపోవుట, చదువులలో వెనకబడుట, చదివినవి జ్ఞాపకం లేకపోవుట, పరీక్షలలో విజయం సాధించలేకపోవుట, అవన్నీ నీ బిడలైన వారి నుండి విడుదల దయచేసి సంపూర్ణ జ్ఞానంతో నింపి అందరికంటే ఘనమైన విజయం అనుగ్రహించుము. నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయము. ఉద్యోగాలలో ప్రమోషన్లు ఇచ్చి ఉన్నతంగా నిలుపుము. వ్యాపారాలలో, వృత్తులలో, ఉపాధిలో, ఆదాయంలో దినదిన అభివృద్ధి చెందుతూ నిన్ను మహిమపరిచే వారిగా చెయ్యము. కోర్టు వాయిద్యములలో విజయం, అప్పులను రూపుమాపి అప్పిచ్చేవారిగా చేయుము. విదేశాల్లో చదువు నిమిత్తం, ఉపాధుల నిమిత్తం తమ కుటుంబాలకు దూరంగా ఉన్న ప్రతి ఒక్కరికి నీ సన్నిధిని తోడుగా ఉంచి సురక్షితంగా కాపాడి కావలసినవి మెండుగా దయచేయము. నేడు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ ప్రియ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డలకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలవబెట్టుము. ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనము కలిగించి దీవెనల వర్షం కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మాపై ఆశీర్వాదములు, తలాంతులు, భాగ్యములు అనుగ్రహించి మాకు కావలసినవన్నీ నూరంతులుగా కుమ్మరించుము. ఏ అంశం మరచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు నామమున మనల్ని స్వస్థపరిచి శుద్ధి కలిగించి బాగు చేస్తుందన్న వాక్య వాగ్దానములను నిరంతరము హత్తుకునే ధన్యతలను అనుగ్రహించునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.
ఇంతకాలం నీదు కృపలు కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇకను కూడా మాకు తోడు నీడ నీవే గదా. ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా.
ఎన్ని ఏళ్ళు గడచినా, ఎన్ని తరాలు మారినా, ఎన్ని ఏళ్ళు గడచినా, ఎన్ని తరాలు మారినా, మారని వీడని ప్రేమే నీదయ్యా. మార్చిన నా జీవితం. మారని వీడని ప్రేమే నీదయ్యా, మార్చిన నా జీవితం నీకే యేసయ్యా. ఇంతకాలం నీదు కృపలు కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలు కాచిన దేవా.